గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి. ఆకుల మంగయ్య గారు జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి. జతగా ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి. 2 నిమిషములలో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. టైం లేదు, చాలా లేట్ అయింది. సాయంత్రం కూడా ఇక్కడ రంగస్వామి జాతర మహోత్సవ వివిధ కార్యక్రమాలు కూడా చాలా నిర్వహిస్తున్నారు. అలా మీరు స్వామి తొందరగా మీ పూజ తొందరగా కావాలి స్వామి, తొందరగా. రథసారథులు ఆరుగురు, చిన్న కోలలు మూడు, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పడకూడదు. రథసారథులు ఆరుగురు. విభాగంలో మొట్టమొదటి జత పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సరే గట్టిగా చేసుకో, ముందు అల్లర్లో ఉన్నాయి. గొలుసు చేసుకో చంద్ర గారు.
అంతర్రాష్ట్ర బండల పోటీలో నాలుగు పండ్ల ఎద్దులు 10 జతలు ఖాళీలు రావడం జరిగింది. తదుపరి జత రెడీగా ఉండాలి. మొదటి బహుమతి.
హలో, చంద్ర గారి యొక్క మొదటి బహుమతి దాత సోమేశ్వర రెడ్డి గారికి శాలువాతో సత్కరిస్తున్నారు. సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. జత ప్రారంభం కాబోతుంది. Okay, thank you sir. Okay, ఎక్కాలి మరి మీరు. చంద్ర గారు బయటకు ఎక్కాలి మీరు. సార్, బయటకు రండి సార్. సోమేశ్వర రెడ్డి గారు బయటకు రావాలి. వారికి వి సోమేశ్వర రెడ్డి గారే ప్రారంభిస్తున్నారు మొదటి బహుమతి దాత. ఎక్కాలన్నా సోమేశ్వర రెడ్డి అన్న. కోడ పట్టుకోవాలి. కోడ తిప్పాలి సార్.
మీరు ఫోటో అయిపోయిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి.
Okay, thank you sir. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఓకే.
చేసుకున్నాయి. రావాలి చప్పట్లు, కేకలు, విజయ్.
కోర్టులోకి ఎవరు రాకూడదు. కోర్టు బయటికి రావాలి. అందరూ కోర్టు బయటికి రావాలి. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. కోర్టు బయటికి రావాలి.
ఏ బాబా, సైడ్ జరగండి మీరు, ఆ సైడ్ బాబా, సైడ్ జరగండి, సైడ్ జరగండి మీరు. బండ విశ్వనాథ్ చంద్ర.
రెడీగా ఉండాలి.
బాబా, అట్లా పోనీకి లేదు, వీడియో చెప్పండి అమ్మా, ఇటు వెళ్ళిపోండి. అక్కడ పోనీకి లేదు, అక్కడ పోనీకి లేదు.
చంద్రన్న అక్కడ పోనీకి లేదు, ఇక్కడే రావాలి.
బండ పాయింట్లో సరిగ్గా పెట్టాలి, ముందుకెళ్ళిందా రావాలి. నల్లయ్య గారు జత పోతున్నది, మంగయ్య గారు. శ్రీ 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 రంగస్వామి జాతర మహోత్సవ శుభ సందర్భమున.
ఎద్దులు బయటికి పోతాయి.